హలో అండి, మీరు చూస్తుంది నిజమే. నేను నిజంగానే మ్యాన్ వర్సెస్ వైల్డ్లో ఎలాంటి బీచ్ అయితే ఉంటుందో అటువంటి బీచ్ నేను మీకైతే ఈరోజు చూపించబోతున్నాను. మనం ఆ బీచ్కి వెళ్ళే దారిలో నాకు ఒక అందమైన ప్రదేశం అయితే కనిపించింది. ఇటువంటి ప్రదేశాలు కోనసీమలో మనకు అడుగడుగునా కనిపిస్తూనే ఉంటాయి. కానీ ఈ ప్రదేశం కొంచెం స్పెషల్గా అయితే అనిపించింది. ఇది ఎన్ని ఎకరాల్లో విస్తరించి ఉందో తెలియదు కానీ చూడొచ్చు, లిటరల్లీ తోపనే చెప్పాలా. మొత్తం అన్ని కొబ్బరి చెట్లే, మొత్తం అన్ని కొబ్బరి చెట్లు. ఇంకా చుట్టూ వాటర్ అయితే చూడొచ్చు. మొత్తం ఇక్కడ రకరకాల పక్షులు కూడా ఉన్నాయి. ఈ ప్లేస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే వేసుకోండి. వీడియో చివరి వరకు అయితే చూడండి. బీచ్ ఇంకా ఇంకా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. ఇంత మంచి లొకేషన్ ఎక్కడ అనుకుంటున్నారా? ఇది మన amalapuram నుంచి పదిహేను కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఉంది. ఈ గ్యాప్లో మా వాళ్ళు వెనకాల చింతకాయలు కొట్టుకుని తినేస్తున్నారు. మ్యాన్ వర్సెస్ వైల్డ్ చూసిన ప్రతి ఒక్కడికి చిన్నప్పటి నుంచి ఒక డ్రీమ్ అయితే ఉంటుంది. మనం కూడా అటువంటి ప్లేసులకి వెళ్ళాలి, అటువంటి ప్లేస్లో మనం క్యాంపింగ్ చేయాలి, అటుగా అలాగే మనం ఫుల్గా ఎంజాయ్ చేయాలని చాలామంది ఆ కలను నిజం చేసుకుంటారు, చాలామంది నిజం చేసుకోలేకపోతారు. కానీ ఇటువంటి లొకేషన్ ఒకటి ఉందని ఎవరికీ తెలియదు. మనకి రైట్కి వెళ్తే మనకి బీవీసీ కాలేజ్ అయితే వస్తుంది. మనం స్ట్రైట్గా అయితే వెళ్ళాలా. ఇక్కడ నుంచి ఆ బీచ్కి టూ కిలోమీటర్స్ అయితే డిస్టెన్స్ ఉంటుంది. ఈ లొకేషన్ చూసాక ఫస్ట్ నేను కూడా షాక్ అయితే అయ్యాను, ఎందుకంటే లిటరల్లీ తోపు అని చెప్పొచ్చు లొకేషను. ఇక్కడ కనిపిస్తుంది మొత్తం అంతా ఫారెస్ట్. ఈ ఫారెస్ట్ అంతా ఓఎన్జీసీకి సంబంధించిందే. మనం మ్యాన్ వర్సెస్ వైల్డ్ ఏ విధంగా అయితే ఉంటుందో అదే విధంగా ఉంది. మొత్తం అన్ని సర్వే చెట్లు అని అంటారు. ఇక్కడ ఎక్కడ చూసినా సరే హెచ్చరిక బోర్డులు అయితే ఉన్నాయి. హెచ్చరిక బోర్డులో ఏం నోట్ చేసిందంటే ఇక్కడ ఓఎన్జీసీ పైప్ లైన్స్ అయితే ఉన్నాయి, చాలా జాగ్రత్తగా అయితే ఉండాలా. ఇక్కడ కింద నెంబర్లు కూడా మనకి ప్రొవైడ్ చేశారు. ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ ఉంది కదా, అక్కడ నెంబర్కి అయితే కాల్ చేయాలి. ఎక్కడైనా లీక్ అవుతున్నా ఏదైనా అవుతున్నా సరే. అందువలన ఇక్కడ పైప్ లైన్ అయితే ఉంది, ఇక్కడ తవ్వకూడదని చెప్పి ఆ విధంగా బోర్డులు అయితే అమరుస్తారు. ఇక్కడ ఎటు చూసినా సరే పెద్ద పెద్ద చెట్లు అన్నీ ఉన్నాయి. వీటిని నరకరనుకుంటా అదే విధంగా ఉంచేస్తారేమో. ఇక్కడ కొంచెం పార్టీస్ అవి ఇవి జరుగుతున్నట్టున్నాయి, మందు పార్టీస్ ఏమో. అందువల్ల ఇవి కొంచెం చెత్త పేపర్స్ అవి ఇవి అయితే ఉన్నాయి. ఈ ప్లేస్ చూస్తుంటే నాకు నిజంగానే మ్యాన్ వర్సెస్ వైల్డ్ చూసినట్టయితే అనిపిస్తుంది. ఎందుకంటే ఇదే ప్రదేశంలో అదే విధంగా అయితే ఉంటాయి కదా, ఈ చెట్లు కానీ మొత్తం అన్నీ కూడా అదే విధంగా ఉంటాయి. ఇటువంటి బీచ్ నేను చిన్నప్పటి నుంచి అనుకున్నాను, కానీ మనం కాకినాడ వైజాగ్ బీచ్ ఎక్కడ ఒక చెట్టు కూడా ఉండదు నేను చిన్నప్పటి నుంచి అనుకునేవాడిని. చెట్లు ఉన్న బీచ్లు ఎక్కడ ఉంటారా బాబు, మన దేశంలో అయితే ఉండవు అనుకునేవాడిని. కానీ నేను ఇటువంటి బీచ్లు చూసిన తర్వాత నాకు నిజంగానే సూపర్గా అనిపిస్తుంది. మీలో ఎవరైనా బీచ్ లవర్స్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి. వీడియో చివరి వరకు అయితే చూడండి. ఈ ప్రదేశానికి మీరు రావాలనుకుంటే ఒక్కరైతే అస్సలు రావద్దు. ఎందుకంటే ఈ ప్రదేశంలో నక్కలు కొన్ని అడవి జంతువులు లాంటివి ఉండే అవకాశం అయితే ఉంది.
ఈ మొత్తం అంతా భయంకరంగా అయితే ఉంది కాబట్టి అసలు తప్ప అసలు ట్రై చేయకండి మీరు. మొత్తం చూడొచ్చు ఏ విధంగా ఎంత భయంకరంగా అయితే ఉందో. ఇక్కడ ఒక మనిషి కూడా కనిపించడం మీరు అరిచినా సరే. మనం ఈ రూట్లోనే వెళ్ళాలి లోపలికి. కనిపిస్తుంది కదా, అక్కడికి వెళ్తే మనకు బీచ్ అనేది కనిపిస్తుంది. ఈ మొత్తం సర్వే కర్రల యొక్క కాయలు చూడొచ్చు మీరు ఏ విధంగా అయితే ఉన్నాయో. ఈ ముళ్ళులు ముళ్ళులుగా అయితే ఉన్నాయి, లైట్ గా గుచ్చుకుంటున్నాయి కూడా. ఇవి చూడడానికి భలే ఉన్నాయి కదా. క్రిస్మస్ చేసే ప్రతి ఒక్కరికి ఈ చెట్టు గురించి అయితే తెలుస్తుంది. ఎందుకంటే క్రిస్మస్ వచ్చే టైంకి ఇటువంటి చెట్టుని కాయలతో నరుక్కుని తీసుకుని వెళ్ళి చర్చి దగ్గర అయితే నాటుతారు. అలా నాటిన తర్వాత దాన్ని నీట్ గా డెకరేట్ అయితే చేస్తారు. ఈ టైంలో మనం చాలా ఎక్కువగా అయితే చూస్తూ ఉంటాం చర్చిల దగ్గర. ఇవి చూడొచ్చు, మనకి ప్రతి బీచ్ లో అయితే కనిపిస్తాయి పూలు. చాలా బాగున్నాయి కదా చూడడానికి. ఫైనల్లీ మనం రీచ్ అయిపోయాం మనం బీచ్ అయితే. ఇదే నేను చెప్తున్న మ్యాన్ వర్సెస్ వైల్డ్ బీచ్. నా బ్యాక్ సైడ్ చూడొచ్చు బీచ్ అయితే ఏ విధంగా అయితే ఉందో. మొత్తం కెరటాలు పీస్ఫుల్ గా అయితే ఉంది బీచ్. ఇటువంటి బీచ్ కదా మనకే కావాల్సింది. మనం ఎప్పుడైనా వీకెండ్స్ లో ఎంజాయ్ చేయడానికి మనం ఏ కాకినాడ బీచ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే ఫుల్ రష్ అయితే ఉంటుంది. ఇక్కడ ఒక్కడు కూడా లేడు. చూడొచ్చు, ఎటు చూపిస్తాను, ఒక్కడంటే ఒక్కడు కూడా లేడు. ఈ బీచ్ మొత్తం మనమే ఉన్నాం. వాటర్ కూడా సూపర్ గా అయితే ఉంది, మరీ అంత డర్టీగా ఏం లేదు. అలలు కూడా చాలా లైట్ గానే వస్తున్నాయి. మీరు కూడా ఈ ప్రదేశానికి విజిట్ చేయాలనుకుంటే మీ ఫ్రెండ్స్ తో కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ తో కానీ మాత్రమే ట్రై చేయండి. ఎందుకంటే వచ్చే దారి చూడొచ్చు, ఫారెస్ట్ మొత్తం అంతా చాలా ప్రమాదకరంగా ఉంది. మేము వచ్చిన ప్రదేశంలో ఒకరు తప్ప ఒకరిద్దరు తప్ప పెద్దగా ఎవరు కనిపించలేదు. కొన్నిసార్లు అలలు కూడా ఉండకపోవచ్చు. ఇంకా ఇక్కడ అలలు కూడా చూడొచ్చు ఏ విధంగా అయితే వస్తున్నాయో, చాలా ప్రమాదకరంగా అయితే ఉంది. ఇటువంటి బీచెస్ చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే ఫాలో అవ్వాల్సిందే. బీచ్ లో మీరు తప్ప ఎవరు ఉండరో చూడొచ్చు, మొత్తం అంత ఎంత పీస్ఫుల్ గా అయితే ఉందో. ఇంకా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో రావడానికి నేను అయితే ఎక్కువగా ట్రై చేస్తున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ ప్లేసెస్, కొత్త కొత్త ప్లేసెస్ అన్ని షూట్ చేసి నేను మీ ముందుకైతే వస్తాను. అంతవరకు తప్పకుండా please watch in Travel Days Telugu. ఇంక సెలవు మరి, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. జై హింద్.